ముందు మెయిన్ కావాల్సినవి వేరుశనగ విత్తనాలండి. ఇదిగోండి వేరుశనగ విత్తనాలు, అలాగే బెల్లం అండి. నేను ఆర్గానిక్ బెల్లమే వాడతాను అనమాట. బెల్లం ఇదిగోండి చక్కగా ఇక్కడ ఆరబోసుకుంటున్నాను పూర్తిగా. ఇదిగోండి బెల్లం అనేది ఈ విధంగా చక్కగా కరుగుతుందనమాట. అండి పాకం వచ్చేసింది. మొత్తం కూడాను చపాతీ కర్ర పెట్టి చపాతీ కర్రకి కూడా నెయ్యి పూసుకొని ఈ విధంగా పల్లీ చిక్కి రెడీ అయిపోయింది. అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకున్నాను. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనము పల్లీ చెక్క తయారు చేస్తున్నాం అనమాట. పప్పు చెక్క అంట అనమాట. అయితే మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు పెద్ద పెద్ద మాకు టేక పీట ఉండేదండి. అమ్మ టేక పీట మీద నెయ్యి పూసేసి చక్కగా మొత్తం కూడా పీటకి పెట్టేసేది అనమాట. అప్లై చేసేసి పప్పు చెక్క తయారు చేసేది. పూర్వకాలం నుంచి కూడా ట్రెడిషనల్ ఫుడ్ పప్పు చెక్క అంటామండి మా ఏరియా కల్లి, మా ప్రాంతాల వారిగా పిలుచుకుంటారు. అయితే మా పెళ్ళైన క్రొత్తలోనైతేనండి మాకు పొలంలో వేరుశనక్కాయలు పంట విపరీతంగా పండేదండి. అయితే ఎక్కడ పట్టినా సరే ఇక కింద మొత్తం కూడా నానాడు అంత ఎత్తున ఉండేది. మొత్తం కూడా రాసులు రాసులు పోసేసి దాని మీద తిరగటం, నడవటం, మంచాలు వేసుకోవటం, కుర్చీలు వేసుకొని కూర్చోవటం, ఈ విధంగా అప్పట్లో మూడు పంటలు పండేయండి ఎకరానికి.
మొత్తం రాసులు అండి, అవి రాసు అంటారు. ఇంక రాసుల మీద పనుకొని దొల్లాడే పనే మేము.
బాగా వాటర్ బాగుండేది, కృష్ణానది వాటర్ వచ్చేసేది మాకు. అయితే దాళవ పంటని, పునాస పంటని, వేరుశనక్కాయ, వరి, అలాగే మినుము సంవత్సరానికి మూడు పంటలు పండేవి అనమాట. అప్పుడు వేరుశనక్కాయలు విరివిగా ఉండే అనమాట. ఇక అప్పుడప్పుడు కాల్చుకొని వేయించుకొని తినేవాళ్ళు. అలాగే పప్పు చెక్క తయారు చేసేది అమ్మ, ఇలా గుగ్గిళ్ళు తయారు చేసేది. వాటితోటి ఆఖరికి గానుగ పట్టేసుకొని వేరుశనగ కూడా నూనె కూడా తయారు చేసుకునేవాళ్ళం అనమాట. అంత విరివిగా ఉండే అనమాట. వేరుశనక్కాయలంటే మాకు ఎంతో ఇష్టం అనమాట అండి. ఇక ఇప్పుడైతే మనం అప్పుడు పరిస్థితులు కాదు కదండి, ఇప్పుడైతే కొనుక్కొని తయారు చేసుకుంటున్నాం కదా. మనం పప్పు చెక్క తయారు చేసుకున్నాం ఈరోజైతే. ఇదిగోండి ఈ ముందు మెయిన్ కావాల్సినవి వేరుశనగ విత్తనాలండి. ఇదిగోండి వేరుశనగ విత్తనాలు, అలాగే బెల్లం అండి. నేను ఆర్గానిక్ బెల్లమే వాడతాను అనమాట. బెల్లం కొలత చెప్తాను.
అలాగే కొంచెం తినే సోడానండి. ఇంకా నెయ్యి అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టటాన నెయ్యి అలా ఉన్నదండి, గడ్డగట్టు ఉన్నది. నేనైతే కొలత చెప్తున్నానండి. మనం ఏదైనా సరే కొలత ఒక కొలత ఒక కప్పు మనం తీసుకున్నాం అనుకోండి, ఒక గిద్ద సోలడు సోలానని ఏదో ఒక బౌలు తీసుకున్నాం అనుకోండి, ఈ బౌలు బౌలున్నర ఇదిగోండి ఇలా బౌల్ పోసుకుని నెక్స్ట్ బౌలున్నర, ఓకేనా. ఈ బౌలున్నరకి బెల్లం వచ్చేసి బౌల్ పెట్టేసుకుంటాను అనమాట. ఇదిగోండి బెల్లం వచ్చేసేసి ఇలా బౌల్ చూసారా, ఇలా నా కొలత. కొంచెం స్వీట్ ఎక్కువే తింటామండి, ఓకేనా. ఇలా ఇంకా మనం వేయించుకుందాం. ఈ ప్రాసెస్లో ముందు మనము గ్యాస్ని సిమ్లో ఉంచుకొని చక్కగా నిదానంగా వేయించుకుందాం. హై మీద పెట్టేసుకొని హడావుడిగా వేయించుకున్నాం అనుకోండి, బయట పై అంతా వేగుతుంది, పొట్టు ఊడిపోతుంది, లోపల వేగదండి పప్పు అనేది. వేరుశనగ విత్తనాలు అనేవి చక్కగా వేయించుకుంటే సిమ్లో పెట్టేసుకొని చాలా దూరమైనా సరే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. పొట్టు ఊడిపోతే మంచి సువాసన వస్తుంది, ఓకేనా. సిమ్లో పెట్టేసుకొని చక్కగా వేయించుకుందాం. గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి మనం లైట్ పెట్టుకుందాము. లైట్ ఇక్కడ కిచెన్ గదిలో అరేంజ్ చేసుకున్నాం కదా, లైట్ వేసుకుందాం, ఓకేనా. ఇక చక్కగా ఇదిగోండి చూసారా, సిమ్లో అలా పెట్టేసుకొని నిదానంగా వేయించేసుకుందాం, ఓకేనా. ఇదిగోండి చక్కగా ఇలా కుర్చీ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని నిదానంగా వేయించుకోవాలండి. దాదాపు ఒక ఇరవై నిమిషాల వరకు పడుతుంది అనమాట. అలా సిమ్లో పెట్టేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా చిటపట్లాడాలి, పై ప్లస్ ఏమో పొట్టంతా చక్కగా ఊడిపోవాలి. ఇదిగోండి చూసారా, కాలుతున్నాయి, బాగా చక్కగా వేగిపోయాయండి. ఇదిగోండి చూసారా. ఇక ఇప్పుడు మనం చక్కగా పొట్టంతా పోయిన తర్వాత బేడలు తయారు చేసుకొని పెట్టేసుకున్నాము. ఆర్పుకొని పూర్తిగా ఆరాక అప్పుడు బేడలు తయారు బేడలు చేసుకొని పొట్టంతా చెరుపుకుందాం, చెరిపేసుకొని పెట్టేసుకుందాం, ఓకేనా.
ఇగోండి చక్కగా ఇక్కడ ఆరబోసుకుంటున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టంతా చెరుక్కున్న తర్వాత బ్యాడలు అయిన తర్వాత నేను చూపిస్తాను. ఇక్కడ చక్కగా ఇలా ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత పొట్టంతా చాటబెట్టి చెరిపేసుకుందాం. చెరుకున్న తర్వాత బ్యాడలు అయిన తర్వాత నేను చూపిస్తాను. పూర్తిగా చల్లారలేదు. ఇగోండి చక్కగా ఇలా పెట్టేసుకున్నాను. ఇక పొట్టు కొద్ది గొప్ప నేను ఉంచుకుంటానండి. పొట్టులో కూడా చాలా మంచి విటమిన్స్ ఉంటాయి అన్నమాట. కంటికి చాలా మంచిది ఆ పొట్టు తింటే. అందుకని నేను మరీ పొట్టు కూడా తీసేయలేదు, కొంచెం వరకు చెరిగి పెట్టేసుకున్నాను. ఇంక మాత్రం ఉంచుకున్నాను. మనం గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయి పాకం పట్టేసుకుందాం, ఓకేనా? గ్యాస్ వెలిగించుకొని ఇలా మందపాటి పాత్ర పెట్టుకోండి. నేను పల్లీలు వేయించిన బాండీనే పెట్టేసుకున్నాను. కొలత చెప్పాను కదండి, కప్పున్నర పప్పుకి కప్పు బెల్లం అనమాట. ఇంకా ఆ చొప్పున మనం వేసుకోవచ్చు. గ్యాస్ మీడియంలో పెట్టేసుకోండి. ఇక మనం ఏమి వాటర్ వేయని అవసరం లేదు. వాటర్ వేస్తే కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. వాటర్ లేకుండా చక్కగా వాటర్ ఊరుతుంది. మనం పాకం పట్టుకునేటప్పుడు నేను చూపిస్తాను, ఓకేనా? చూసారా, చక్కగా ఇలా వాటర్ లేకుండా ఇలా చక్కగా కరిగి మనం గట్ల గట్లు వేసుకుంటే కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. ఇలా మనం తురుము వేసుకుంటే త్వరగా అయిపోతుంది పాకం అనమాట, రెడీ అయిపోతుంది మనకి. ఇదిగోండి బెల్లం అనేది ఈ విధంగా చక్కగా కరుగుతుందనమాట. సిమ్లో పెట్టేసుకొని నీట్గా ఇలా చిన్నగా తిప్పుకోండి. ఒక బౌల్కి కొంచెం వాటర్ అలా తీసేసుకొని ఉంచుకోండి రెడీగా, మనం పాకం తయారు చేసుకో పాకం చూసుకోవటానికి. ఇదిగోండి పాకం వచ్చేసింది.
చూసారా, ఇలా ఇలా ఇరగాలి, పలుకు పలుకుగా ఇరగాలన్నమాట. వచ్చేసింది. ఈ స్టేజ్లో కొంచెం తినే సోడా వేసుకుంటున్నాను, మనం క్రిస్పీనెస్ కోసం అండి. అలాగే నెయ్యి వేసుకుంటున్నాను. పల్లి ఇదిగోండి ఆయిల్ అప్
నెయ్యి అప్లై చేసిందండి. నెయ్యి
నెయ్యి అప్లై చేశాను.
రెండు గిన్నెల్లో పోసుకుంటుందండి. మాట్లాడే ఓపిక లేదులేండి. తిప్పి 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 మొత్తం చేసిన చూపిస్తామండి. ఇప్పుడు బిజీగా ఉన్నాం మేము.
బిజీ కాదు. ఇదిగోండి ఈ విధంగా మొత్తం కూడాను చపాతీ కర్ర పెట్టి చపాతీ కర్రకి కూడా నెయ్యి పూసుకొని ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేసాము మా మా వారు నేను. ఇక కట్ చేస్తున్నారు ముందు అచ్చులు.
అచ్చులండి, అచ్చులు కట్ చేస్తున్నాం.
మా ఇంట్లో చాకులు కూడానండి మెడకాయ కోసుకోవటానికి కూడా ఉండవండి, అంత పొదునుతోటి ఉంటాయి అన్నమాట.
మెడకాయ కోసుకోం కదండి, మా మిస్సెస్ అంతే అంటారండి.
అది విషయం అన్నమాట.
ఆడవాళ్ళకి అంతే కదండి, మెడకాయ కోసుకున్నది కాదు, అట్నే ఉండాలండి. కపక్కన చేయి తెగితే
మొత్తం పీసెస్ తయారు చేస్తున్నారు మొక్కలు. చూసారా వడ్రంగి పని వాళ్ళ మళ్ళీనే ఎట్లాగా చేస్తున్నారు, కార్పెంటర్ మాదిరిగా.
కొట్టులోకి వేయాలి కదా రేపటి నుంచి.
ఇంట్లోకేనానండి రామయ్య తండ్రి వస్తుందండి, రామయ్య తండ్రి కోసం అని తయారు చేస్తున్నాను. ఇంక ఇది చేయండి, ఇది చేయండి, ఓకే ఇది చేయండి.
ఇవన్నీ పీసులు ఆరి చల్లారిన తర్వాత చూపిస్తానండి మొత్తం కూడాను, ఓకేనా అండి. చక్కగా తీసేసాము చాకుతోటి నీట్గా. చూసారా, ఇలా పల్లీ చిక్కి రెడీ అయిపోయింది. మేమైతే పప్పు చెక్క అంటామండి. చూసారా స్మూత్గా ఎట్లా ఉందో. ఇదిగోండి పల్లీ చెక్క. కలరు ఆర్గానిక్ బెల్లము ప్లస్ నేను పొట్టు కొద్ది గొప్ప చెరుపుకున్నానంటే మిగతాది పొట్టు ఉంచేసాను అనమాట. అందుకని కలర్ ఇలా బ్రౌన్ కలర్గా ఉంది, బంగారు కలర్. పాకంలోనే ఉంటుందండి. అలా మనం పాకం ఇలా అంటే ఇరగాలి. చూసారా కరకరలాడుతూ ఎంత ఒక్క చిటుకు పాకంలో సోడా వేసుకుంటే తినేసడం, నెయ్యి వేసుకుంటే పెరుగుతుంది, మరింత రుచి పెరుగుతుంది. ఆ క్రిస్పీనెస్ కరకరలాడుకుంటుంది. అద్భుతంగా ఉంది, అమృతమే. అది చాలా. ఇప్పుడు కొద్ది గొప్ప చేసుకుంటున్నాం. అప్పుడైతే అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళు అంతంత తయారు చేసేవాళ్ళండి బేషన్లకు, బాగా తినేవాళ్ళు. సూపరే సూపర్ అండి. మీరు కూడా ఈ టిప్స్ పాటిస్తూ చక్కగా తయారు చేసుకుని ఇంట్లోనే కమ్మగా మన స్వహస్తాలతో మనం తయారు చేసుకుంటే ఎంత రుచిగానో కమ్మగానో ఉంటుంది. మన కుటుంబం అంతా చక్కగా తినొచ్చు అన్నమాట. ఏదైనా ఇంట్లో వండుకుంటే కుండ వండుకోవాలి, కుండ అనేది వండుకుంటాం. బయట నుంచి తెచ్చుకుంటే ఏముందంటే కొద్ది గొప్ప తె కొనుక్కుంటాం, డబ్బులు పెట్టేసి కొనుక్కుంటాం. అది ఎంతవరకు సమంజసం? అదే మనం ఇంట్లోనే కుండ పెట్టి వండుకున్నాం అనుకో, అందరం కొంచెం కొంచెం ఎగస్ట్రా వడ్డించుకొని తినొచ్చు కొసరు కొసరు. ఇంట్లో మనం తయారు చేసుకునేది వేరు, బయట షాప్ నుంచి తెచ్చుకునేది వేరండి. ఏదైనా సరే ఈ టిప్స్ పాటిస్తూ చక్కగా మీరు కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటే రుచికరమైన పప్పు చెక్క రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇక ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం అండి.